ఆరు గ్యారంటీల మాట పక్కన పెడితే అసలు సీఎం గారు అసలు సీఎంగా ఉంటున్నారా లేదా అనేది ఒక డౌట్. ఎందుకంటే ప్రజాపాలనని గాలికి వదిలేశారు. ఇచ్చిన హామీలన్నీ తుంగలో తొక్కేసి ముఖ్యమంత్రి అయ్యేదాకా ఒక మాట, అయిన తర్వాత ఇంకో మాట చెప్తున్నటువంటిగా పద్ధతుల్లోనే కనిపిస్తా ఉంది. ఈరోజు ప్రజల్లో అన్ని వర్గాల్లోనూ అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు వ్యతిరేకతని చాలా తీవ్ర స్థాయిలో వ్యక్తపరుస్తా ఉన్నారు. కానీ వాళ్ళు మాత్రం గ్రౌండ్ రియాలిటీకి దూరంగా ఈరోజు మేమంతా బాగానే చేస్తున్నాము అన్న ధ్యాసలోనే ఉంటున్నారనేది మాకు అనిపిస్తా ఉంది. ముఖ్యంగా ఈరోజు మీరు ఏవైతే ప్రజలకి నమ్మించి మోసం చేశారో, ముఖ్యంగా గిరిజనుల గుండెల మీద తన్నారో వాటన్నిటికీ మూల్యం చెల్లించుకునే సమయం దగ్గరలోనే ఉందని మేము చెప్తా ఉన్నాం.
అయితే గ్రామాలలో రైతులకు రైతు బంధు రుణమాఫీ నేను అమలు చేస్తూనే ఉన్నా నా అని చెప్పేసి రేవంత్ రెడ్డి సీఎం అంటున్నాడు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు? రైతులు
ఇప్పుడు చేస్తున్నానని అంటున్నారండి, కానీ మీరు ఎంత చేశారు, ఎంతమందికి చేశారు అనేది కూడా మీరు లెక్క చేసుకోవాలి. మీరు గతంలో చెప్పినప్పుడేమో ఏ రకంగా ఇస్తున్నాను, ఎమ్మటే నేను ఒక ఒక డేట్ ఫిక్స్ చేయడం, ఆ డేట్ ప్రకారం మీకు వచ్చేస్తుంది, లేకపోతే ఇట్లా చిటికేస్తాను అయిపోతుంది అన్నారు. కానీ ఇప్పుడు వచ్చేటప్పటికి దానికి ఎలా కట్ చేసుకోవాలి, ఎంతమంది రైతుల్ని మనం డిలీట్ చేయొచ్చు, ఏ రకంగా డిలీట్ చేయొచ్చు, దానికి రకరకాల కండిషన్స్ అవి ఇవి పెట్టేయడం, వన్ వన్ ఎకర్కి ఒకసారి ఇస్తా, టూ ఏకర్స్కి ఒకసారి ఇస్తా, ఇంత అమౌంట్ ఇస్తా, ఇట్లా అంటుంటే ఈరోజు రైతు నష్టపోవడం చాలా పెద్ద ఎత్తున ఒక మాట అయితే కనుక ఈ రకంగా రైతుని అవమానపరుచుకుంటూ పనిచేయడం అనేది మాత్రం కరెక్ట్ కాదు. ఎక్కడైతే రైతు సంతోషంగా ఉంటాడో అక్కడే ప్రభుత్వాలు నిలబడడానికి అవకాశం ఉంటుంది. కానీ రైతులు ఒక్కసారి కన్నెర చేసిన తర్వాత ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి హామీలు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగల, వాళ్ళు వచ్చి మీ దగ్గరకు వచ్చి కూర్చొని మాకు ఇది చెయ్యండి అని చెప్పాల. మీ అంతటా మీరే మీరే అన్ని ప్రగల్భాలకు పోయి చాలా పెద్ద ఎత్తున ప్రామిసులు చేసుకుంటూ వెళ్ళి చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి కూడా మీరు ప్రయత్నాలు సరిగా చేయకుండా, ప్రజల్లోకి వచ్చి వాస్తవాలు చెప్పకుండా మళ్ళీ నేను చేస్తాను అని చెప్పి ఈరోజు మళ్ళీ భ్రమల్లో పెట్టుకుంటూ ఈరోజు రైతులను మోసం చేస్తా ఉన్నారు. కాబట్టి రైతుల్లో అన్ని వర్గాల్లో తీవ్ర వ్యతిరేకతను ఎదుర్కొంటున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. ఎందుకంటే ఈరోజు రైతు కన్నీరు కార్చిన చోట ఏ ప్రభుత్వాలు కూడా నిలబడవు. కాబట్టి భవిష్యత్తులో మీకు కూడా అదే గతి పడుతుందనేది మేము చెప్పదలుచుకున్నాం.
అయితే గతంలో కళ్యాణ లక్ష్మి సంబంధించింది కేసీఆర్ లక్ష రూపాయలు ఇస్తున్నాడు, నేను తులం తులం బంగారం కూడా ఇస్తా అని చెప్పేసి రేవంత్ రెడ్డి అన్నాడు. కానీ అది ఎక్కడ అమలు జరుగుతలే అని చెప్పేసి గ్రామాల్లో కూడా ఆ, చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడొచ్చు మనం?
ఇప్పుడు అదేనండి, మహిళల్ని కానీ లేకపోతే చదువుకునే విద్యార్థులు స్కూటీలు ఇస్తా అన్నారు, లేకపోతే ఇంకోటి ఇస్తా అన్నారు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి అన్నారు, అన్ని చెప్తా ఉన్నారు. కానీ అది ఏది చేయలేదు. చేయకపోగా మళ్ళీ దాని మీద ఏం మాట్లాడకుండా ఇంకొకటి ఇంకొకటి ఏదో డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటూ, లేకపోతే వేరే వాళ్ళని తిట్టడం, లేకపోతే పాత గవర్నమెంట్ తిట్టడం అది కాదు కదా. ఇప్పుడు ఆ గవర్నమెంట్ నచ్చిందా నచ్చట్లేదా పక్కన పెడితే ఈరోజు మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు అంటే వాళ్ళు ఏదో కోరుకుని ఎన్నుకున్నారు కదా. మరి మీరు చెప్పినవన్నీ చేయకుండా ఉండి పైపెచ్చు ఇంకో రకంగా డైవర్షన్ చేసుకుంటూ వెళ్ళడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యంగా ఈరోజు మహిళలకి మిమ్మల్ని వచ్చి ఏ మహిళ అడిగిందండి స్కూటీ?